Etikala E News Eliyas channel వారికి, వ్యూవర్స్ అందరికీ నమస్కారాలండి. ఇవాళ రాయలసీమ నేచురల్స్ కస్టమర్స్ చాలా మంది ఈ సు- ఆ, కుసుమ నూనె గురించి, వాటి యొక్క బెనిఫిట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పారు. సో ఈ కుసుమ నూనె అనేది చాలా సుగుణాలు ఉన్న నూనె అండి. ఈ కుసుమ నూనె గుండె జబ్బుల్ని ఎలా తగ్గిస్తుంది, గుండెను ఎలా సంరక్షిస్తుంది అనేది మనం ఇవాళ తెలుసుకుందాము. వా వా- దా- వాటితో పాటు ఇంకా ఏమేమి వాటి వల్ల మనకు ఉపయోగాలు ఉన్నాయనేది కూడా ఇవాళ తెలియజేస్తామండి. సో చాలామంది ఏం జరుగుతుందంటే కుసుమాను కుసుమలకు కుసాలకు కన్ఫ్యూజ్ అవుతుంటారండి. కుసుమలు అంటే ఈ విధంగా తెల్లగా ఉంటాయి, చిన్న చిన్న గింజలు. వీటిలో కెర్నల్ కూడా ఉంటుంది, చాలా చిన్నగా ఉంటుంది. ఇది వచ్చేసి కుసాలు. ఇవి సన్ఫ్లవర్ సీడ్స్ అండి. ఇది సన్ఫ్లవర్ సీడ్స్, కన్ఫ్యూజ్ కాకూడదు. ఇది సాఫ్లవర్ సీడ్స్. ఇంగ్లీష్లో కుసుమలని సాఫ్లవర్ అని పిలుస్తారనమాట. ఓకే, ఈ కుసుమల నుండి తయారు చేసిన నూనెను కుసుమ నూనె అంటాం. ఈ విధంగా ఉంటుందండి. సో ఇది రాయలసీమ న్యాచురల్స్ సంస్థ తయారు చే చే- చేయబడిన కుసుమ నూనె. కుసుమ నూనె ఈ విధంగా ఈ కలర్లో ఉంటుంది. ఓకే, సో ఈ కుసుమలు మేము ఎలా ఆ, తయారు చేస్తామంటే, ఈ రైతు కెమికల్ ఫ్రీ ఫార్మింగ్తో తయా పండించిన ఈ కుసా కుసుమలను కలెక్ట్ చేసుకొని వీటిని నీట్గా క్లీనింగ్ చేసి ఈ కుసుమలను మనము ఈ మిషన్లో రూమ్ టెంపరేచర్ నందు ప్రాసెసింగ్ చేసి నూనెను తయారు చేస్తాం. సో చాలా హైజీనిక్గా మా ఎంప్లాయీస్తో ఈ కుసుమ నూనెని, అంటే ఎస్ఓపి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్తో పద్ధతిగా తయారు చేసి చాలా హైజీనిక్గా ఈ విధంగా ప్యాక్ చేస్తామండి. సో ఇప్పుడు ఈ కుసుమ నూనె గుండె జబ్బుల్ని ఎలా తగ్గిస్తుంది, గుండెని ఎలా సంరక్షిస్తుంది అనేది తెలుసుకుందాము. సో ఈ కుసుముల కుసుమ నూనెలో డెబ్బై ఐదు పర్సెంట్ లినోలిక్ యాసిడ్ అనే ఆమ్లం ఉంటుందండి. లినో లినోలిక్ యాసిడ్ అనే ఆమ్లం ఉంటుంది. ఆ ఆమ్లం ఏం చేస్తుందంటే రక్తనాళాల్లో రక్తంలో రెండు రకాల కొలెస్ట్రాల్ ఉంటాయి. ఒకటి ఎల్డిఎల్ కొలెస్ట్రాల్, రెండవది హెచ్డిఎల్ కొలెస్ట్రాల్. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అంటే low density lipoproteins, H D L cholesterol అంటే హై డెన్సిటీ లిపోప్రోటీన్స్. సో ఈ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎప్పుడైతే ఈ రక్తంలో రక్తనాళాల్లో అధికంగా ఉంటుందో అదంతా ఏం చేస్తుందంటే గుండె నుండి ఆర్టరీస్ ఉంటాయి కదండి, ఆర్టరీస్లో అంతా పేరుకుపోతుంది. ఆ ఆర్టరీస్లో అది పేరుకుపోవడం వల్ల ఏమవుతుంది, రక్తనాళం సైజు ఓకే తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు ప్రెషర్ బిల్డప్ అవుతుంది. ప్రెషర్ బిల్డప్ అయినప్పుడే ఈ హార్ట్ స్ట్రోక్స్, హార్ట్ అటాక్స్ అనేటివి వస్తాయండి. సో ఈ లినోలిక్ ఈ కుసుమ నూనెలో ఉన్న లినోలిక్ ఆమ్లము డెబ్బై ఐదు పర్సెంట్ ఉంటుందండి, చాలా ఎక్కువ ఉంటుంది. ఈ లినోలిక్ ఆమ్లం ఏం చేస్తుందంటే ఈ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని, రక్తంలో ఉన్న ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని తగ్గించేస్తుంది. సో ఎప్పుడైతే ఆ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గిపోతుందో రక్తంలో, అప్పుడు ఈ హార్ట్ అటాక్స్ అనేటివి కూడా తగ్గిపోతాయి. ఓకే, అది ఒకటి. సో ఈ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ని గుడ్ కొలెస్ట్రాల్ అని ఎందుకంటారంటే, ఎప్పుడైతే ఈ కొలెస్ట్రాల్ రక్తంలో చాలా ఎక్కువ ఉందో ఆ ఈ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ ఏం చేస్తుందంటే దాన్ని తీసుకొని పోయి లివర్ దాకా తీసుకెళ్తుందండి. ఎప్పుడైతే ఈ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ లివర్ దాకా తీసుకెళ్తుందో ఆ లివర్లో ఈ కొలెస్ట్రాల్ని బ్రేక్ చేసేస్తుంది అనమాట. కాబట్టి దాన్ని గుడ్ గుడ్ కొలెస్ట్రాల్ అంటారు. సో ఈ విధంగా ఈ హార్ట్ అటాక్స్ అనేవి తగ్గుతాయి. సో కుసుమ నూనెతో ఇంకా ఉపయోగాలు ఉన్నాయండి. సో ఏ ఈ కుసుమ నూనె అనేది కొంతమంది హై బీపీతో కూడా ఇబ్బంది పడుతుంటారు. వారికి బ్లడ్ ప్రెషర్ని తగ్గించగలిగే సుగుణాలు కూడా ఉన్నాయి. బ్లడ్ ప్రెషర్ని ఎలా తగ్గిస్తుందంటే ఈ కుసుమ నూనె యొక్క ఇంకొక బెనిఫిట్ బ్లడ్ థిన్నర్ అంటారు. అంటే బ్లడ్ని కొద్దిగా పలచ చేస్తుంది. దాంతోపాటు ఎక్కడెక్కడ అయినా చిన్న చిన్న క్లాట్స్ ఉంటే రక్తనాళాల్లో ఆ క్లాట్స్ను కూడా నివారిస్తుంది. మూడవది ఈ ప్లేట్లెట్స్ ఉంటాయి కదండి రక్తంలో, ఆ ప్లేట్లెట్స్ను స్టికీనెస్ కూడా తగ్గించేస్తుంది. ఈ అన్ని గుణాలు ఉన్న ఈ మాలిక్యూల్స్ ఈ కుసుమ నూనెలో ఉండడం వల్ల ఈ రక్తనాళాల సైజ్ తగ్గదు, బాగా వెడల్పుగా ఉన్నది ఉన్నట్టుగా వెడల్పుగా ఉంటుంది. వెడల్పుగా ఉండడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఫ్లో బాగా ఉంటుంది. బాగా ఉండడం వల్ల బ్లడ్ ప్రెషర్ కూడా అధికంగా లేకుండా బ్లడ్ ప్రెషర్ను కూడా లోయర్ చేసే గుణం ఉంది.
దీంతో పాటు ఈ కుసుమ నూనె ఇంకొక అడ్వాంటేజ్ ఏమంటే స్కిన్ ఇరిటేషన్ స్కిన్ కానీ, ఇన్ఫ్లమ్డ్ స్కిన్ కానీ, డ్రై స్కిన్ కానీ ఈ ఇవన్నీ ఉన్నవాళ్ళు ఈ కుసుమ నూనెని ప్రొద్దున పడుకునే ముందు రాత్రి అప్లై చేసి పడుకుంటే ఆ స్కిన్ అంతా స్మూత్ చేస్తుంది. ఇది ఎలా చేస్తుందంటే ఈ కుసుమ నూనెలో విటమిన్ ఈ చాలా పుష్కలంగా ఉంటుందండి. ఈ విటమిన్ ఈ పుష్కలంగా ఉన్నప్పుడు ఈ విటమిన్ ఈ ఈ ఈ నూనెను ఈ విటమిన్ ఈ పుష్కలంగా ఉన్న ఈ నూనెను అప్లై చేసినప్పుడు ఆ స్కిన్ చాలా స్మూత్గా అయిపోతుంది. సో స్కిన్ కూడా చాలా ఉపయోగము. అంతేకాకుండా ఈ కుసుమ నూనెకి డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ కుకింగ్లో కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎస్పెషల్లీ డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ని కుక్ చేసినప్పుడు, అది నాన్ వెజ్ అయినా చికెన్, మటను ఏదైనా కావచ్చు, at the same time veg items కూడా కావచ్చు. డీప్ ఫ్రైయింగ్ చేయడానికి this is ఇది చాలా మంచి ఎడిబుల్ ఆయిల్ అండి. ఎందుకు మంచి ఎడిబుల్ ఆయిల్ అంటే ఈ కుసుమ నూనెకి హై స్మోక్ పాయింట్ అనేది ఉంది. ఈ స్మోక్ పాయింట్ అంటే హై స్మోక్ పాయింట్ అంటే అర్థం ఏమంటే నాలుగు వందల డిగ్రీల ఫారెన్ హీట్ లేదా రెండు వందల two two naught seven degree Celsius వరకు హీట్ చేసినా దీంట్లో ఎటువంటి ఫ్రీ రాడికల్స్ అంటే హాని పదార్థాలు మనం తినే ఐటమ్స్ లేక కానీ ఆ నూనె డీప్ ఫ్రైయింగ్ అయ్యే దాంట్లో కానీ రిలీజ్ అవ్వవు, అంటే హామ్ చేయదు. ప్లస్ టేస్ట్ ఎడిబిలిటీ చాలా బాగుంటుంది. కాబట్టి ఈ కుసుమ నూనెకి హై స్మోక్ పాయింట్ కూడా ఉండడం వల్ల డీప్ ఫ్రైయింగ్లో డీప్ ఫ్రైయింగ్ చేయడానికి చాలా మంచి నూనె, ప్లస్ ఆరోగ్యంగా టేస్ట్ ఎంజాయ్ చేస్తూ ఆరోగ్యంగా కూడా ఉండొచ్చు అన్నమాట. సో ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్న ఈ కుసుమ నూనె ఈ కుసుమ నూనె మనకు రాయలసీమ న్యాచురల్స్లో అందుబాటు అవుతూ అందుబాటులో ఉంది. సో ఎవరికైనా మీకు కానీ మీ మిత్రులకు కానీ శ్రేయోభిలాషులకు కానీ ఎవరైనా ఈ కుసుమ నూనె కావాలా అని ఎంక్వైరీ చేస్తుంటే మన రాయలసీమ న్యాచురల్స్కి రీచ్ అవ్వండి, మేము మీకు అందుబాటుకు తెచ్చిస్తాం. సో ఈ కుసుమ నూనె నుండి గురించి చాలా వివరంగా క్లుప్తంగా తెలియజేశాను అని అనుకుంటున్నాను. ధన్యవాదాలండి.